ఇల్లు రాలేదన్న ఫిర్యాదులను వెంటనే పరిష్కరించండి. అర్హత ఉన్న indiramma illu రాలేదన్న ఫిర్యాదులు వస్తే వెంటనే క్షేత్రస్థాయిలో పరిశీలించాలని అధికారులను గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకంగా వ్యవహరించాలని, అనర్హులకు ఇల్లు కేటాయించరన్న మాట ప్రభుత్వానికి రాకూడదని అధికారులకు స్పష్టం చేశారు. సో ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లపై గృహ నిర్మాణ శాఖ అధికారులతో మంత్రి మాట్లాడారు. జనవరి 3వ వారంలో నిర్వహించిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలి. ఇప్పటి వరకు 562 గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపికలో ఎదురైన లోటుపాట్లను బేరీజు వేస్తూ అర్హులనైతే గుర్తించాలి అన్నారు. ఒక లబ్ధిదారుడు అనర్హుడని తేలితే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు ఏ దశలో ఉన్నా కూడా వాటిని రద్దు చేస్తామని చెప్పారు. లబ్ధిదారుల ఎంపికలో వీలైనంత వరకు సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో మాకు అర్హత ఉంది కానీ మాకు ఇల్లు రాలేదని ఎవరు ఫిర్యాదు చేసినా కూడా ముందు పరిష్కరించి వారికి పేరును కూడా లిస్టులో అయితే చేర్చాలని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.